మహాశివరాత్రి సందర్భంగా రాజమండ్రి కోటిలింగాల దేవస్థానానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు అనేక మంది వేల సంఖ్యలో రావడం జరిగింది. ఈ సంవత్సరం మన మున్సిపాలిటీ వారు కానివ్వండి, పోలీసు ట్రాఫిక్ శాఖ వారు కానివ్వండి, ఏర్పాట్లన్నీ కూడా బాగానే చేయడం జరిగింది. రోడ్లన్నీ కూడా శుభ్రం చేశారు. అదేవిధంగా ఎస్పీ గారు కూడా మనం ఇచ్చిన సలహా మేరకు ట్రాఫిక్ అంతా కూడా డైవర్ట్ చేసి ఇటు కాతేరు ఫోర్ వే బ్రిడ్జ్ నుంచి ఇటు రాకుండా అలా కొత్తపూరు కోలమూరు ఫోర్ వే బ్రిడ్జ్ దగ్గర నుంచి ట్రాఫిక్ మళ్లించడం వల్ల బస్సులు కానీ లారీలు కానీ ఏవి కూడా ఇటువైపు రానివ్వకుండా ఉండటం వల్ల ట్రాఫిక్ చాలా క్లీన్ గా చాలా ప్రశాంతంగా అందరూ కూడా దర్శనం చేసుకుని వెళ్తున్నారు. ఈ సంవత్సరంలో కూడా మా తండ్రి గారు అయిన తాతల కనకిరెడ్డి గారి పేరు మీద పన్నెండు సంవత్సరాల క్రితం బస్ షెల్టర్ కట్టించడం జరిగింది. ఆ బస్ షెల్టర్ కట్టించిన నాటి నుండి కూడా ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజున పులిహోర ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. దానికి మాకు ఇక్కడ ఉన్నటువంటి ఈ గోదావరి పరిరక్షణ సేవా సమితి సభ్యులు, అలాగే మా స్నేహితులు, మిత్రులు అందరూ కూడా వచ్చి దీనికి సహకారం అందిస్తున్నారు. మరి దీన్ని ఇలాగే కంటిన్యూ చేస్తాం ప్రతి సంవత్సరం కూడా. అలాగే ఇది శివరాత్రికి ఏదైతే ఇప్పుడు ఏర్పాట్లు చేశారో దాన్ని రాబోయే రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలకి ఒక ఎగ్జాంపుల్ గా, శాంపుల్ గా తీసుకుని ఇంకా పకడ్బందీగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇవన్నీ కూడా మా సలహా సూచనలు కూడా పరిగణలోకి తీసుకుని ఎస్పీ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, మున్సిపల్ కమిషనర్ కానివ్వండి, ఈ ఏర్పాట్లన్నీ కూడా సక్రమంగా చేసినందుకు రాజమండ్రి ప్రజలందరి తరఫున వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.